రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును కేంద్ర బీజేపీ ప్రభుత్వం హరిస్తుందని కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సునీతారావు, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు మోతే రోహితులు అన్నారు. ఓటు చోరీపై గన్ ఫౌండరీ మాజీ కార్పొరేటర్ మమతా సంతోష్ గుప్తా ఆధ్వర్యంలో కోటి ఆంధ్ర బ్యాంకు చౌరస్తాలో చేపట్టిన సిగ్నేచర్ క్యాంపెయినింగ్ లో సునీతారావు, మోతే రోహితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు బీజేపీ చేస్తున్న మోసాలను వివరించి సంతకాలను సేకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ప్రజలంతా కలిసికట్టుగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఇటీవల జరిగిన హర్యానా, మహారాష్ట్ర, బీహార్ ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్తో బీజేపీ కుమ్మక్కై ఎన్నికల్లో గెలిచిందని ఆరోపించారు. దొంగ ఓటర్లను కలుపుతూ ప్రతిపక్షాలు మద్దతుగా ఉన్నవారి ఓట్లను తొలగించిందని విమర్శించారు. ఈ విషయంలో ప్రజలు జాగృతం కాకపోతే రేపు దేశమంతా ఇదే తరహాలో ఎన్నికలు జరిగే ప్రమాదం ఉందన్నారు. ఈ సంతకాలను సేకరించి రాష్ట్రపతికి పంపిస్తామని వారు తెలిపారు.
సహకరించి ముందు ముందు కమిటీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఒక 2-3 మంత్స్లో ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. ప్లస్ 11కి పార్టీ ఆఫీస్ ఇనాగ్రేషన్ ఉంది, నేషనల్ ప్రెసిడెంట్ రావడం జరుగుతుంది. మహతాబ్ రాయ్ గారికి చాలా కృతజ్ఞత ఈ ఒక పని అప్పచెప్పినందుకు. మేము
అందరికీ నా నమస్కారం, హృదయపూర్వక నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం, జనతా కాంగ్రెస్ పార్టీ telangana స్టేట్లో ఒక కొత్త టీం, ఒక కొత్త విస్తరణతో వస్తుంది. ఆ మేరకు నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ మెహతాబ్ రాయ్ గారు జనతా కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో విస్తరణ కోసం ఇలా నాకు బాధ్యత అందరి గురించి అప్పచెప్పడం జరిగింది. గతంలో 2023, 2023లో జరిగిన ఎలక్షన్లో అతి తక్కువ సమయంలో మేము ఒక 10 మందిని కాంటెస్ట్ చేయడం అనేది, పోటీ చేపించడం అనేది జరిగింది, బీఫామ్స్ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్ మూమెంట్లో అతి తక్కువ సమయంలో పబ్లిక్ మాకు ఆదుకున్నారు. పబ్లిక్ మాకు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినారు. తర్వాత అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్స్ కోసం కూడా మేము అన్ని ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. కమిటీ విస్తరణ చేయడం అనేది జరుగుతుంది. రేపు వచ్చే టైంలో తెలంగాణలో జనతా కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా ప్రజల గురించి నిలబడడం అనేది జరుగుతుంది. ఆ మేరకు మన telangana వర్కింగ్ ప్రెసిడెంట్ ఏబల్ సార్కి ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా స్టేట్ జనరల్ సెక్రటరీగా ఎన్ అశోక్ కుమార్ గారు సార్కి ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా అనేక వేరే అనేక డిస్టిక్లు, తర్వాత గ్రేటర్ హైదరాబాద్, ఇంకా టోటల్ తెలంగాణలో విస్తరణ అనేది జరుగుతుంది. రేపు వర్కింగ్ ప్రెసిడెంట్ సార్ అండ్ మన state general secretary sir, president Sarvender sir ఆధ్వర్యంలో పబ్లిక్ అందరికీ, తెలంగాణ వాసులకు అందరికీ నా ఒకటే మనవి, జనతా కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం అనేది ఖాళీ పోటీ చేయడం అనేది కాదు. జనతా కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం అనేది ప్రజల మధ్యలో ఉండనీకి, ప్రజల సమస్యలు ఆదుకోనీకి, ప్రజల గురించి సేవ చేయనీకి. ఎలక్షన్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఓటమి గెలుపు అనేది అది వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది. కాకుండా ఏంటంటే తెలంగాణలో ఇప్పుడు సమస్య, ప్రజలందరూ చాలా చాలా సమస్యలు ఉన్నాయి ప్రజలకు. ఒక్క పథకాలు ఇవ్వడం అనేది కానీ చెప్పడం అనేది జరుగుతుంది కానీ ఇవ్వడం అనేది జరుగుతలేదు. అదేవిధంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మా జనతా కాంగ్రెస్ పార్టీ దగ్గర మీరు తీసుకురండి. ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాము. రేపు మా స్టేట్ ఆఫీస్లో ఏ సమస్య ఉన్నా కానీ కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మా స్టేట్ జనరల్ సెక్రటరీ గారు మీ గురించి అవైలబుల్ ఉంటారు. రేపు ఏ సమస్య ఉన్నా కానీ కూడా జనతా కాంగ్రెస్ పార్టీ పబ్లిక్తోని నిలబడి ఉంటుంది. ఏ విషయమైనా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా, ఏ డిపార్ట్మెంట్ అన్నా కూడా ఏ విధంగా సహాయపడితే జనతా కాంగ్రెస్ పార్టీ. మీతో.